Welcome to our channel breaking news Telugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మీరు medaram జాతరకు వెళ్తున్నారా, ఇవి తప్పక తెలుసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ముఖ్యమైన వార్తలు, సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు అందే అవకాశం, ఆస్కారం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన జాతర మన medaram jathara. దాదాపు 30 లక్షల పైచిలుకు మంది దర్శించుకునే ఈ జాతర పైన ప్రభుత్వం కీలక విషయాలను వెల్లడించింది. ఇదివరకు కాలంలో కేవలం 2000 మంది మాత్రమే ఒకేసారి దర్శించుకునే సౌలభ్యం ఉండేది. కానీ ఈరోజు నుంచి దాదాపు 31 వరకు, అనగా 4 రోజుల పాటు జరిగే ఈ జాతరలో ఒకేసారి 10,000 మంది దర్శించుకునే సౌలభ్యం కల్పిస్తున్నట్లు మనకు వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రదేశాల నుంచి medaram సమ్మక్క సారక్క జాతరకు విచ్చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు, అదేవిధంగా భక్తులు కూడా ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని వెళ్ళాల్సిన అవకాశం అయితే ఉంది. అయితే medaramలో జరిగే జాతరలో ప్రభుత్వం ఇప్పుడే పూర్తి సదుపాయాలను కల్పించినట్లు సమాచారం. సమ్మక్క సారక్క జాతరలకు వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కుటుంబాన్ని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చూసుకుంటూ తిరుగు ప్రయాణం ఇంటికి సురక్షితంగా చేయాలని కోరుకుంటున్నాం.